ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే,
తల్లీ రాబోయే అమావాస్య అంటే మహాలయ అమావాస్య రాబోతుంది. నీ కష్టాలను దూరం చేస్తుంది. రేపు 1వ తారీఖు ఇలా చేసి చూడు. తీరని కోరికలు ఏవైనా ఉంటే తప్పకుండా తీర్చే బాధ్యత నాది అని
బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించడానికి వచ్చారండి. బాబాగారు ఎలాంటి సందేశం ఇచ్చినా కూడా అది మన జీవితంలో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అది మనం ఆచరించినట్లయితే తప్పకుండా మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది.
రాబోయే అమావాస్య చాలా గొప్పది. ఆ రోజు నువ్వు అనుకున్నది సాధించే రోజు, నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీర్చే రోజు. ఏ కష్టం వచ్చినా సరే మహాలయ అమావాస్య రోజున మీ ఇంటి పితృదేవతలతో మీ సమస్యలు చెప్పుకో. తీరని కష్టాలు ఏవైనా ఉంటే అవి ఈ సంవత్సరంలో పూర్తిగా తీరిపోవాలి. అలాగే ఏవైనా పనులు ఆగిపోయిన పనులు గనక ఉంటే వాటిని పరిపూర్ణంగా మొదలుపెట్టి సంపూర్ణం చేసుకోవాలి అని చెప్పి మహాలయ అమావాస్య రోజున మీ పితృదేవతలతో నమస్కరించుకుని చేసే పూజ. అలాగే రేపు 1వ తారీఖున ఏం చేయాలి, మీ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయం బాబాగారు ఈ వీడియో ద్వారా మనకు ఒక సందేశ రూపంలో అందిస్తున్నారండి. పూర్తిగా శ్రద్ధగా విని ఆచరిద్దాం.
తల్లి, ఎప్పుడూ కూడా నాకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతూ ఉంటావు? నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి మరియు మీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు అని ప్రశాంతంగా ఉండు. నేను మీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతీదీ నీకు సరిగ్గా జరుగుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. ఇదే నా వాగ్దానం. జీవితంలో మీరు ఒకటి కోల్పోయినారు అంటే అది మీ నుండి దూరమైనట్లు కాదు, అంతకన్నా గొప్పనైనది ముందర్లోనే ఉంది అని అర్థం చేసుకోవాలి. నువ్వు ఏది కోల్పోయావు అని భ్రమపడకు. నీ భవిష్యత్తు ఎంతో మంచి జరుగుతుంది. నన్ను నమ్మిన నా వాళ్లకు నేనెప్పుడూ అన్యాయం చేయలేను. నా బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు. అనుగ్రహించడమే నా అవతార కార్యం. మీరు ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అన్న ఆందోళనలను మీరు వదిలి ధైర్యంగా ముందడుగు వేయండి. నేను మీ వెన్నంటే ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. నన్ను నమ్మిన వారిని నేనెప్పుడూ కూడా వెనక్కి తగ్గేలా చెయ్యను.
కష్టాలు ఎదురవుతున్నాయి. చేసే పని వదిలిపెట్టి పారిపోకు. ఆ కష్టాలు దాటితేనే కదా సుఖం ప్రాప్తిస్తుంది. దాటించడానికి నేనున్నాను కదా. అలాంటప్పుడు భయపడి నువ్వు వెనకడుగు వేయకూడదు. మీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలోనే భగవంతుడు నీ చేతనే జరిపిస్తాడు. నువ్వు చేయవలసిందిగా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడం మాత్రమే. ప్రతిరోజు కూడా ఏడుస్తూ బాధపడుతూ ఎప్పుడూ కూడా నాకెందుకో ఇన్ని కష్టాలు baba, ఎవరికీ లేవా ఇన్ని కష్టాలను, ఎవరికీ ఉండవా ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు కదా baba. నీ వద్దకు వచ్చాను, నా శిరస్సును నీ పాదాలపై ఉంచి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. ఏది మంచో ఏది చెడో, నాకు ఏది అవసరమో ఏది కాదో నిజంగా నాకు ఏం తెలియదు baba. అన్నీ నీకే బాగా తెలుసు. నాకు ఏది ఇవ్వాలో అది కూడా నీకే తెలుసు అని ప్రతిరోజు ఈ కష్టాల నుండి నువ్వు నన్ను బాధ పెడుతున్నావు baba. నాకు తెలిసింది ఒక్కటే, జీవితంలో ఈ కష్టాలను నేను భరించలేకపోతున్నాను. దుఃఖాన్ని తట్టుకునే శక్తి నాకు ఇక లేదు. నా జీవితం సుఖంగా గడిచిపోవాలి, నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉండాలి, నా సహచరులు, నా మిత్రులు, ఈ సమాజం సామరస్యంతో సుఖజీవనం చేయాలి. ఇలా అనుకోవటమే నాకు తెలుసు. ఇక నుంచి నా సర్వ బాధ్యతలు నీవే baba. నీ పాదాలకు మొక్కడం నేనెన్నడూ మరవను. తెలిసి తెలియక ఇప్పటి వరకు నేను ఏం చేసినా ఆ అపరాధములన్నింటినీ కూడా క్షమించి నన్ను అనుగ్రహించు అని ప్రతిరోజు నన్ను వేడుకుంటున్నావు. ప్రతి మాట నేను వింటున్నాను బిడ్డ. ఇప్పుడు కష్టం వచ్చినా నన్ను నా నామాన్ని జపిస్తూ ఉండు. నేను ప్రతి ఒక్కరిని కాపాడుతూ వస్తాను. శ్రద్ధా సబూరితో ఉంటే చాలు, ప్రతి ఒక్కటి నువ్వు అనుకున్నది జరుగుతుంది. శ్రద్ధాభావంతో ఏం చేసినా మేలే కలుగుతుంది. ఎంత చిన్న పని అయినా సవ్యంగా చేస్తే మహా అద్భుత ఫలితాన్నైతే పొందుతావు. కాబట్టి ఎంత చిన్న పని అయినా సరే నువ్వు శ్రద్ధతో నిర్వహించాలి బిడ్డ. నువ్వు ఇంద్రియాలు అదుపులో ఉంచుకో, ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పేది పూర్తిగా విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. అహంకారాన్ని విడిచిపెట్టు. కోపతాపాలకు దూరంగా ఉండు. శ్రద్ధా సబూరీలను సమర్పించు. ఇదే నిజమైన గురుదక్షిణ. శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలను నేర్పిస్తుంది. ఓర్పు ఎప్పుడూ ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం తల్లి. నువ్వు అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే నీ అహంకారాన్ని నువ్వు తొలగించుకుంటావో నీకు నాకు మధ్య ఉన్న ఆ అడ్డు కూడా తొలగిపోతుంది. అప్పుడు మనిద్దరం కూడా ఒకటే అవుతాము.
నిన్ను నిందించిన వారిని నీవు ఎప్పుడూ నిందించకు. ఓర్చుకో. నీ ఓర్పు నాకు సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని ఎప్పుడు జపించు. పక్కకు తప్పుకో, అంతా నేను చూసుకుంటాను కదా. నీ ఓర్పుకు ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణం నిన్ను నీతోనే ఉండేలా చేస్తాను. ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటాను. నీ బాధ గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు తల్లి, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయమని నువ్వు భావించు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు చేద్దామనుకున్న పని ఏదైతే ఉందో అది సరైనదా కాదా నీ బుద్ధి వివేకములు నిర్దేశించినట్లయితే ఏది ఏమైనా సరే ఆ పనిని తప్పకుండా చెయ్యి, తప్పక చేసి తీరుతావు. నీ ఏకాగ్రతకు భంగం కలిగించేవి, వెనుకకు లాగేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ చేసి తీరుతాను అనే పట్టుదల నీకు ఉన్నట్లయితే నీ మార్గంలో కలత చెందకుండా ముందుకు సాగిపోగలవు. సంకల్పం చాలా ముఖ్యం కదా. నీకు తగినట్లుగా సంఘాన్ని, నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, పరిస్థితులను నువ్వు మార్చలేవు. కానీ నీకు గనక శక్తి, పట్టుదల ఉంటే నీ జీవిత ప్రయాణంలో ఎప్పుడు నువ్వు ముందడుగు అంటే ముందుగా వేయగలవు, పయనించగలవు. నా దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఇచ్చినా తరగని ఆస్తులు రెండు ఉంటాయి. అవి ఏంటో తెలుసా? మొదటిది నీ స్వచ్ఛమైన నవ్వు తల్లి. రెండవది సంతోషాన్ని, ప్రేమను పంచే వెలకట్టలేని ఆత్మీయత. కష్టపడి సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకు సహజంగా వచ్చిన ఈ ఆస్తులు పంచే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరితో నువ్వు నవ్వుతూ ఉండాలి. కోపంగా ఉండటం ఎందుకు చెప్పు? ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. అలాంటప్పుడు ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్కరితో సంతోషంగా ఉండాలి. మన కర్మలను బట్టి మనం ప్రతిఫలం అనేది అనుభవిస్తూ ఉంటాం. మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడనవసరం లేదు. ఒకరికి భయపడి బ్రతికి సాధించేది ఏముంది చెప్పు? కొందరు మనల్ని ఇష్టపడతారు, మరికొందరు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. ద్వేషించే వాళ్లను మీరు క్షమించండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్లను ఎప్పటికీ ప్రేమించండి. ఎందుకంటే మనకంటూ కొంతమంది ఉన్నారు అనే భావన మనలో మనకు కలగాలి కదా. అంటరానితనం ఎందుకు చెప్పు? మనుషులలో అడ్డుగోడలు ఎందుకు? ఒకే రక్తం ఉన్న మనలో కులమత భేదాలు ఎందుకు? ఒకరిని ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడకూడదు. నీది గొప్ప కులం, నీది గొప్ప కులం అని మనుషులమంతా ఒక్కటే కదా. సబ్కా మాలిక్ ఏక్ హై అని baba గారు మనకు ఎప్పుడు చెప్తూనే ఉంటారు కదా. నాకు నా ఫోటోకి భేదం లేదు. నేను ఎక్కడ ఉంటే అక్కడే shirdi. తోటి వ్యక్తులను, జంతుజాలాన్ని ఆదరించడం వల్ల మన సంపదలు ఏమీ కరిగిపోవు. దాహార్తితో వచ్చిన వారికి తాగటానికి నీళ్లు ఇచ్చి దాహం తీర్చు. ఒకరు నీ ముందు అన్నం పెట్టమ్మా అని అడిగినప్పుడు ఖచ్చితంగా నీకు తోచినంత సహాయం నువ్వు చేయాలి. అలా చేయకపోతే నేను నీకు ఇచ్చిన ఆ ధనాన్ని అంతా ఏం చేయగలవు చెప్పు? నీకు ఇచ్చిన ఆ ధనం ఒకరికి సహాయం కాని ధనం రెండూ ఒక్కటే. ఎందుకు ఒకరికి మనం ఎప్పుడూ భారం కాకూడదు, ఒకరిని మనం ఎప్పుడూ బాధ పెట్టకూడదు. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచితే దానిని నేను ఎప్పుడూ భరిస్తూ వారిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాను. ఎప్పుడైనా నీవు ఒంటరిగా నడుస్తున్నావని అనిపిస్తే ఆగి కొంచెం సేపు బిగ్గరగా శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. నీవు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి ఎప్పుడూ నేను నీ వెంటే ఉంటాను. ప్రతిరోజు నిన్ను కాపాడుతూ రక్షిస్తూ ఉంటాను. నాపై నమ్మకం ఖచ్చితంగా పెట్టుకో బిడ్డ, నీకు ప్రతీదీ మంచే జరుగుతుంది. ఏది ఎప్పుడు జరగాలో అది అప్పుడే జరుగుతుందని నువ్వు గుర్తుపెట్టుకో. కష్టంలో సహాయం చేసే వాళ్ళు ఎవరైనా సరే మనం దేవుడి కంటే గొప్పగా భావించాలి. ఎందుకంటే ఒక పూట అన్నం కూడా సహాయం చేయలేని మనుషుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళు మనం సహాయం చేసినప్పుడు వాళ్లను మనం దేవుడి కంటే ఎక్కువగా భావించాలి. బాబానే మన రూపంలో అంటే వాళ్ళ రూపంలో వచ్చారని మనం అనుకోవాలి. ఎగతాళిగా నిన్ను చూసి ఎవరైనా నవ్వినా సరే సంతోషంగా వారిని నవ్వనివ్వు. నన్ను చూసి నవ్వారు, నన్ను చూసి ఓర్వలేకపోతున్నారని నువ్వు మాత్రం ఎప్పుడూ బాధపడకు. నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు నిన్ను చూసి నవ్విన వాళ్లే నిన్ను చూసి నీ జీవితం అంచెలంచెలుగా ఎదుగుతున్న నీ జీవితాన్ని చూసి వాళ్లే అనుకుంటారు. నీ దగ్గరికి వాళ్లే వస్తారు, నిన్నే వాళ్ళు పలకరిస్తారు. ఖచ్చితంగా ఆ రోజు అనేది ఒకటి వస్తుంది బిడ్డ. కొంచెం ఓపికతో ఉండు. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అని సమాధానం నీకే తప్పకుండా దొరుకుతుంది. చెడు స్వార్థపూరిత ఆలోచనలను నువ్వు వదిలివేయాలి. మీ బద్ధకం అశ్రద్ధలను జయించాలి. ప్రయత్నశీలంగా ప్రతి పని సాధించాలి. అలాంటి వారికి నేను ఎప్పుడూ కూడా విజయాలను తప్పకుండా ప్రసాదిస్తాను. భారం నా మీద మోపండి, ఎల్లవేళలా నేను మీతోనే ఉంటాను. అహంకారాన్ని చదివించిన క్షణాన మీ మనసులో నేను స్థిరంగా ఉండిపోతాను. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండు వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం ఎవరికీ ఉపయోగపడకుండా వృధా అవుతుంది. సమయానికి అవసరం ఉన్నవారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తి ఉంటుంది. ఇది నేను ఎప్పుడూ మీకు చెప్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరికి మనం ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉండాలని. నా కోసం అన్వేషిస్తూ ఎక్కడెక్కడో పోనవసరం లేదు. మీలో సకల జీవులలో ఉండే చైతన్యమే నేను. ఇది గుర్తించగలిగితే, తెలుసుకోగలిగితే మీలోనే నన్ను మీరు ఎప్పుడూ కూడా దర్శించుకోగలరు.
ఏది మంచో ఏది చెడో, ఏది ఎప్పుడు ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. సర్వము సంపూర్ణంగా నాకు అన్నీ వదిలేయండి. నీ భారం నాది. నీలో ఎటువంటి కోరిక ఉన్నా కూడా అది ఖచ్చితంగా నేను జరిపిస్తాను, నేను తీరుస్తాను. ఇలా ఉన్నప్పుడు నీ మనసంతా భగవంతుడే నిండిపోతాడు. ఇదే భక్తి, ఇదే శరణాగతి. మనం మన గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే మన కర్తవ్యం ఏమిటో మనకు బోధపడుతుంది. తోటివారికి సంబంధించిన అనవసర జిజ్ఞాస తగ్గుతుంది. నన్ను ప్రేమతో పిలిచి వారి వద్దకు నేను ఖచ్చితంగా వస్తాను తల్లి, ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే. నీవు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తుంచుకోకు. ఎవరైనా నీకు ఉపకారం చేస్తే నువ్వు ఖచ్చితంగా దాన్ని మర్చిపోకు. తల్లి, అంధకారం తర్వాత వచ్చిన వెలుగు చాలా అమితమైన ఆనందాన్నైతే ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం అమిత సంతోషాన్ని ఇస్తుంది. పిరికితనం మనిషికి చాలా ఎక్కువగా ఉండకూడదు. ఆత్మవిశ్వాసం మనిషికి ఎక్కువ పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఏది పనైనా అంటే ఏ పనైనా సరే మనం చేయగలమనే నమ్మకం ప్రతి మనిషిలో వస్తుంది. నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని నేను ఎప్పుడూ వాగ్దానం చేస్తూ ఉంటాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి ఎదగడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే విచక్షణ జ్ఞానం పొందుతాడు. నన్ను భక్తితో పూజిస్తే నిన్ను కర్మయోగిని చేస్తాను. నా ఆరతిని పాడితే నీకు సరస్వతీదేవి కృప కలిగేలా చేస్తాను. నా అడుగులలో నడిస్తే మీ ముందు నేను నడుస్తాను. నా కొరకు దీనులను ఆదరిస్తే నీ హృదయం సుఖదుఖాలలో అంటే సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి మన బాధలు దైవం పెట్టే పరీక్షలు, అంటే మన కర్మలు తీర్చుకోవడానికి ఒక రకంగా చెప్పాలంటే బాబాగారే పెట్టిన పరీక్ష అని మనం గుర్తుంచుకోవాలి. జీవితంలో ఎవరికీ హాని చెయ్యము అని గుర్తించి ఆత్మవిమర్శన చేసుకుని తమ తప్పులు సరిదిద్దుకుని బాబాను అనుసరించి తమకు వచ్చే సమస్యలు సాధనలో భాగంగా గుర్తు ఎరగాలి అని ఈరోజు బాబాగారు చక్కటి సందేశాన్ని అందించారండి.
అంతేకాదు, రేపు 1వ తారీఖున బాబాగారు చెప్పినట్టు ఎవరైతే చేస్తారో వారి కష్టాలన్నీ ఈ రోజుతో దూరం చేసుకున్నట్టే. రేపు ఉదయం 1వ తారీఖున స్నానం ఆచరించిన తర్వాత మీ ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసుకుని గంధంతో బాబాగారికి బొట్లు పెట్టుకుని చక్కగా పూలమాలతో అలంకరించుకుని ఆ తర్వాత బాబాగారికి ఒక నైవేద్యం పెట్టిన తర్వాత మీరు ఏదైనా సమర్పించవచ్చు. ఆఖరికి ఒక చిన్న గ్లాస్లో పాలైనా పెట్టవచ్చు, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా బాబాగారికి నైవేద్యం సమర్పించిన తర్వాత మట్టి ప్రమిదంలో దీపారాధన చేయండి. ఒకవేళ మట్టి ప్రమిదం మీ ఇంట్లో లేకపోతే ఇత్తడి ప్రమిదంలో అయినా దీపారాధన చేసుకోవచ్చు.
ఆ తర్వాత మీ కోరికని చెప్పుకుంటూ ఒక తెల్లటి కాగితంలో మీ సమస్యని రాయండి. రేపు 1వ తారీఖు కాబట్టి మీ సమస్యని ఒక బ్లూ పెన్లో వైట్ పేపర్లో రాసిన తర్వాత దానిని చక్కగా మడత పెట్టి బాబాగారి పాదాల ముందు ఉంచి ఒక రూపాయి బిళ్ళ లేదంటే 2 రూపాయల బిళ్ళని పెట్టి బాబాగారి ముందు మీ సమస్యని చెప్పుకోండి. ఈ 1వ తారీఖున నా సమస్యని మీ పాదాల ముందు ఉంచాను బాబా, ఇక రాబోయే పౌర్ణమి కల్లా నా సమస్య తీరిపోవాలి. మీరు చెప్పినట్టుగానే మీ సందేశం విన్న తర్వాత ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి అన్న నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తున్నాను బాబా అని చెప్పి బాబాగారి ముందు నమస్కారం చేసుకుని బాబా పాదాలను కళ్ళకద్దుకొని ఆ పేపర్ని, మీ సమస్య రాసిన పేపర్ని అక్కడే పూజలో ఉంచి మంగళవారం రోజంతా అక్కడే పెట్టండి. బుధవారం నాడు దానిని ఉప్పు డబ్బాలో వేయండి. ఉప్పు డబ్బాలో చిన్నగా మడత పెట్టి ఆ కాగితాన్ని ఉప్పు డబ్బాలో వేయాలి. ఆ తర్వాత మీ సమస్య తీరే వరకు అంటే రాబోయే పౌర్ణమి వరకు దానిని అలాగే ఉంచండి. ఆ తర్వాత ఒకవేళ మీ కోరిక తీరిపోతే దానిని తీసుకెళ్ళి బాబాగారి మందిరంలో దునిలో వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రూపాయి బిళ్ళ కూడా ఉప్పులోనే వేయాలి. ఆ రూపాయి బిళ్ళ ఉప్పులో శాశ్వతంగా అక్కడే ఉంచండి. దానిని కావాలంటే ఒక గుడ్డలో కట్టి మీరు వేయవచ్చు. పేపర్తో పాటు ఆ కాయన్ కూడా మీరు గుడ్డలో కట్టి, ఒక ఎర్రటి గుడ్డ లేదంటే ఒక తెల్లటి గుడ్డలో కట్టి ఆ ఉప్పు డబ్బాలో వేయాలి. ఈ విధంగా ప్రయత్నం చేయండి. దీనిని మీ కోరిక తీరిన తర్వాత బాబాగారి మందిరంలో వేసి రావచ్చు, లేదంటే హుండీలో అయినా వేయవచ్చు. దుని లేని వాళ్ళు ఇలా చేయండి. బాబాగారి హుండీలో ఆ కాయిన్ని వేయవచ్చు. లేదు మాకు సమస్య తీరలేదు అనేవాళ్ళు ఆ కాయిన్ని ఉప్పు డబ్బాలో అలాగే ఉంచండి. ఈ చిన్న పరిహారం రేపు 1వ తారీఖున చేయండి. మీ సమస్యలను శాశ్వతంగా దూరం చేసుకోండి. మరి బాబాగారు ఇచ్చిన ఈ రోజు సందేశం ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.